హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్. మళ్ళీ ఇంకొకసారి ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను mutton keema బంగాళదుంప వేసి చేశాను. చాలా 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 టేస్టీగా అయితే కర్రీ ఉంటుందనేసి అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇక్కడ నేను ఇప్పుడు టేస్ట్ చేసి చూస్తున్నాను ఈ కర్రీ ఏదైతే ఉందో దీన్ని. ఇదిగోండి, వేడివేడిగా ఉంది, ఇప్పుడే రెడీ అయింది. చాలా బాగుందండి, సూపర్గా ఉంది కర్రీ. ఈ కర్రీ వీలైతే కనుక తప్పకుండా మీరు రోటీలో తినండి. ఈరోజు నాకు రోటీ అవైలబుల్గా లేదు కనుక నేను రైస్లోనే దీన్ని తినేస్తున్నాను. ఈ వీడియో అయితే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే ఈరోజు నేను చేస్తున్న రెసిపీ ఏదైతే ఉందో అది వచ్చేసి kheema అండి, mutton keema. ఇదిగో నేను ఇక్కడ తీసుకున్నాను, mutton keema తీసుకున్నాను. ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ mutton keema తీసుకున్నాను. అందులో బంగాళాదుంప వేసేసి నేను చేస్తానన్నమాట. దానికి సంబంధించి ఇక్కడ మసాలాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ వేసుకుంటూ ఇంకా ఏమన్నా అవసరమైతే కూడా కలిపి వేసుకొని నేను రెసిపీ స్టార్ట్ చేస్తాను, రెసిపీ చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు రెసిపీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ స్టవ్ వెలిగిస్తున్నాను. ఈ స్టవ్ మీద ఒక కుక్కర్ని అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, మరి ఇందులో ఆయిల్ వేసుకుంటున్నాను నేను. ఒక ఫిఫ్టీ టు ఎయిటీ ఎంఎల్ వేసుకోండి సరిపోతుంది. మనం వండుతున్నది only two fifty grams kheema వండుతున్నాం కాబట్టి. అలాగే ఇందులో జస్ట్ నేను ఇక్కడ చూడండి ఈ ఇవే తీసుకున్నాను. ఒక మూడు యాలక్కాయలు, ఒక నాలుగు లవంగాలు, కొద్దిగా చెక్క అవి వేసేసాను. చూడండి, ఈ చిటపటలాడిపోయి ఇందులో ఉల్లిపాయలు వేస్తున్నానండి. మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు తీసుకున్నాను నేను దీనికి. ఉల్లిపాయలు స్టార్ట్ అవుతున్నాయి. ఇందులో నేను kheema వేసేసుకుంటున్నాను.
చూడండి, kheema ఈ విధంగా కాస్త దీంట్లోనే నూనెలోనే ఫ్రై చేసేసుకుంటే మనకి మనం కర్రీ తయారైన తర్వాత ఆ kheema మనకి చిన్నగా kheema ఉంటుంది కదా, అది కనిపిస్తుంటుంది అనమాట. అంటే ఫ్రై అవుతుంది కాబట్టి ఒక లేయర్ దాని మీద ఏర్పడి మనకి తింటున్నప్పుడు kheema కింద తెలుస్తుంది. అలాగే ఈ kheema కూడా నేను బాగా సన్నంగా కొట్టించుకోలేదు, జస్ట్ కొద్ది కొద్దిగా బాగున్నట్టుగానే కొట్టించుకున్నాను. అంటే ఇప్పుడు ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను చూడండి, ఒక టేబుల్ స్పూన్ అంతే, ఎక్కువ వేయలేదు. ఇప్పుడు మనం చేస్తుంది చాలా తక్కువ. అలాగే ఉప్పు కూడా కొద్దిగా వేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇందులో ఇప్పుడు నేను పసుపు వేసుకుంటున్నానండి. ఆ తర్వాత మళ్ళీ ధనియా పౌడర్ వేశాను, ఆ తర్వాత కారం వేశాను. ఇది బాగా దగ్గరగా అవనిద్దామండి. అయిన తర్వాత అప్పుడు ఇంకా ఏం వేసుకోవాలి, ఎలా చేయాలని చెప్తాను. చూడండి, kheema మ్యాక్సిమం నూనె విడిపోతుంది చూడండి. ఈ మూమెంట్లో నేను ఇందులో కొన్ని పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, ఒక రెండు మిరపకాయలు, అలాగే టమాటా అండి, ఒక మీడియం సైజ్ టమాటాలు ఒక రెండు తీసుకున్నాను అనమాట. మీడియం సైజ్ కన్నా కాస్త చిన్నవి. అలాగే ఈ ఏమేమి ఐటమ్స్ ఎంత వేస్తున్నాను అనేది నేను స్క్రీన్ మీద రాస్తాను, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఇవ్వండి, ఈ kheema ఏదైతే ఉందో ఈ టమాటాలు వేసిన తర్వాత ఒక్క ఐదు నిమిషాల పాటు ఇలా దగ్గరగా చేసి వేపిన తర్వాత కొన్ని పెరుగు వేస్తున్నాను దీంట్లో.
మన పెరుగు వేసిన తర్వాత మళ్ళీ ఆయిల్ వదిలేసింది చూడండి, పెరుగు కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఈ మూమెంట్లో నేను దీంట్లో కాస్త వాటర్ వేస్తున్నాను. ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసానండి, ఎక్కువ వేయలేదు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కుక్కర్కి లిడ్ పెట్టేద్దామండి ఒక టూ విజిల్స్. ఎందుకంటే keema ఏదైతే ఉందో ఉడకాలి కదా, ఆ తర్వాత ఏం చేయాలనేది చెప్తాను. ఓకే అండి, ఒక త్రీ విజిల్స్ అయినాయి. ఇప్పుడు తీసాను చూడండి, మన keema ఏదైతే ఉందో మ్యాక్సిమం టెండర్ అయితే అయిపోయింది ఇది. అయితే మనము ఇప్పుడు వండుకుంటున్నది keema బంగాళదుంప కదా. అయితే ఇప్పుడు నేను ఈ మూమెంట్లో ఏం చేస్తున్నానంటే మన బంగాళదుంపలు యాడ్ చేస్తున్నాను చూడండి ఇక్కడ. ఎందుకంటే ఇవి మనం ముందే వేసేసుకుంటే మనకి తర్వాత తినడానికి ఉన్నమాట దాంట్లో కలిసిపోతాయి. అందుగురించి ఈ టైంలో వేస్తున్నాను ఇక్కడ. అంటే ఇప్పుడు బంగాళదుంపలు టెండర్ అవడానికి అనేసి నేను ఏం చేస్తున్నానంటే మళ్ళీ కుక్కర్ లిడ్ పెట్టేస్తున్నాను ఒక వన్ విజిల్. ఆ తర్వాత నేను కలుస్తాను. ఓకే అండి, టూ విజిల్స్ అయితే అయిపోయినాయి. మన బంగాళదుంప వేసిన తర్వాత ఈ కర్రీ వచ్చేసి ఇప్పుడు ఈ మూమెంట్లో ఉంది. ఇక్కడ ఫుల్గా ఆయిల్ అయితే రిలీజ్ అయిపోయింది మన కర్రీలో. ఫైనల్ లుక్ మన కర్రీకి ఇచ్చేది ఉంది. అది నేను పూర్తి చేసేసిన తర్వాత ఈ వీడియో ఏదైతే ఉందో ఖతం చేస్తాను. ఇవ్వండి, ఆలు కూడా రెడీ అయిపోయింది ఇప్పుడు మనది. ఈ మూమెంట్లో నేను ఇప్పుడు దీనికి మళ్ళీ స్టవ్ వెలిగిస్తున్నాను చూడండి ఇక్కడ. ఇందులో నేను ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మెంతాకు కొద్దిగా ఇలాగ నలిపేసి వేసేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇటువంటి కొత్తిమీర, ఇది కొత్తిమీర వేసేసుకున్నాను. అలాగే ఫైనల్గా ఇప్పుడు మనం దీంట్లో గరం మసాలా ఏదైతే ఉందో అది వేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ సిమ్ మీద పెట్టేసి వదిలేద్దామంటే అయిపోయింది మన కర్రీ. ఇవన్నీ గరం మసాలా కూడా వేసేసాను. ఇప్పుడు కాస్త కలిపేసుకొని ఇదండి మన కర్రీ యొక్క ఫైనల్ లుక్. అయితే ఒక్క ఫైవ్ మినిట్స్ కుకింగ్ అయితే ఇంకా మిగిలి ఉంది, అది కూడా అయిపోతే మన కర్రీ ఏదైతే ఉందో అది పూర్తి అయిపోతుంది. ఓకే అండి, ఫైవ్ మినిట్స్ అయితే మన కర్రీకి అయిపోయింది. ఇదిగో this is the final look మన కర్రీది. ఇక్కడితోటి ఈ కర్రీ పూర్తయింది. అయితే నేను ఇప్పుడు మీతో చెప్పే ముచ్చటే, నా ఛానల్ ఏదైతే ఉందో దాన్ని సబ్స్క్రైబ్ చేయాలి మీరు. కొత్త వాళ్ళు ఎవరు చూస్తున్నారో ఈ వీడియోని, అలాగే పాత వాళ్ళు ఎవరు చూసారో వాళ్ళు వచ్చేసి షేర్ చేయండి. ప్లస్ గంట బటన్ ఏదైతే ఉందో అది నొక్కుకుంటే నా వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వెంట వెంటనే చేరుతూ ఉంటాయి. కనుక మీకు చూడడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఫైనల్గా నేను ఎప్పుడు చెప్పే ఈ మాట మీకు చెప్పేశాను కాబట్టి ఇక్కడితోటి ఈ వీడియో అయితే ముగిస్తున్నాను. ప్లస్ ఒక కొత్త వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you very much.